Hi friends, welcome to Village Anveshana. నేను మీ కార్తిక్. ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ములుగు జిల్లా తాడ్వాయి మండలం అన్నారం గ్రామానికి దగ్గరలో ఉన్న చాలా చరిత్ర కలిగిన గడిల బావి దగ్గరికి అయితే వచ్చినాం. ఇక్కడ చాలా అద్భుతంగానైతే ఉన్నాయి. ఇంతవరకు ఎవరు చూపించలేదు, మనం ఎందుకు మీకు చూపించకూడదని ఉద్దేశంతో చూపించబోతున్నాను. చరిత్ర విషయానికి వస్తే దీని గురించి చరిత్ర నాకు అంత తెలియదు. కొంతమంది తెలిసిన వాళ్ళైతే చాలా ఏళ్ళ చరిత్ర కలిగిన గడిల బావిని అయితే కొందరు చెప్పారు. అందుకే మనం కూడా చూద్దాం, మీకు కూడా చూపెద్దాం అనే ఉద్దేశంతో నేను కూడా ఇక్కడికి వచ్చాను. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం, ఏ విధంగా ఉన్నది ఏంది అన్నది అయితే మీకు చూపెడతాను. ఇప్పుడైతే చలో అక్కడికైతే వెళ్దాం. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా ఎంత పెద్ద ఒక గుట్ట లెక్కనైతే మనకు కనబడుతుంది. ఒకసారి చూడండి, మీకు వెనక కనబడుతుంది. ఇక్కడ దీన్నే గడిల బావి అంటారు. మీకు చూపెడతాను. ఇక్కడ ఒక గోడ లెక్క కూడా ఉంటది, అది కూడా మీకు చూపెడతాను. ఇప్పుడైతే కొంచెం ముందుకు వెళ్తే చూడొచ్చు. పదండి ఫ్రెండ్స్, చూస్తున్నారుగా ఇదే గడిల బావి. మొత్తం అయితే ఒక గోడ లెక్కనైతే మనకు కనబడుతుంది. చూడండి ఏ విధంగా ఉందో ఒకసారి. మొత్తం అయితే గోడ లెక్క అయితే మనకు చాలా అద్భుతంగానైతే కనబడుతుంది. అంటే చాలా ఏళ్ల క్రితం అయితే బహుశా ఇక్కడ రాజులు పరిపాలించే వాళ్ళు కావచ్చు. అందుకే మొత్తం అయితే గోడనైతే ఏర్పాటు చేశారు. చూడండి ఏ విధంగా ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చింత చెట్టు కూడా ఉన్నది. ఇక్కడ గ్రామస్తులు అయితే ఇక్కడ ముడుపు కూడా మనకు కనబడుతుంది. ఇక్కడ కొన్ని కోడి కాళ్ళు గిట్లనైతే మనకు కనబడతాయి. ఇవి ఎందుకంటే ఇక్కడ ఉన్న గ్రామస్తులు అయితే ఇక్కడ ఒక దేవుని లెక్క కొలుస్తారు. అంటే గడి మైసమ్మగా కూడా ఇక్కడ పిలుస్తారు. ఇక్కడ వచ్చి కోళ్ళు మేకలు కూడా వాళ్ళు కోస్తారు. ఇక్కడ ఒక గడి మైసమ్మ దేవుని అని అయితే ఇక్కడ వాళ్ళైతే అందరైతే గ్రామస్తులు అయితే కొలుస్తారు. ఇక్కడ ఇంకా చాలా అద్భుతంగా ఉన్నదని చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నట్లయితే మొత్తం గోడతో పాటు ఇక్కడ ఇదంతా చూసుకున్నట్లయితే చూడండి, ఇదంతా ఒకసారి చూపెట్టండి. ఇదంతా మొత్తం అయితే ఒక చాలా ఎత్తులో ఒక గోడ లెక్కనైతే మనకు కనబడుతుంది. మొత్తం అయితే ధ్వంసం అయిపోయిందని అయితే చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మనం అక్కడ ఫస్ట్ మొదట్లో చూసిన గోడ వెంట వస్తే ఇక్కడ మనకైతే గోడ చూసాము. గోడకు ఇటువైపులా ఒక మట్టి దిబ్బ, చాలా పొడుగుతో మట్టి దిబ్బ ఉంది. మళ్ళీ గోడకు ఈ పక్క వెంట మళ్ళీ మరొక మట్టి దిబ్బ ఉంది. అంటే ఒక సర్కిల్ లెక్క, అంటే ఈ విధంగా అయితే మనకు మట్టి దిబ్బలు అయితే చాలా కనపడ్డాయి. ఆ మట్టి దిబ్బ వెంట కొంచెం దూరం వస్తే మనకైతే ఇక్కడ ఒక గుప్త నిధుల కోసం తవ్విన తవ్వకాలు అయితే మనకు కనపడ్డాయి. ఒకసారి చూపెడతాను, పదండి.
చూస్తున్నారుగా ఇక్కడ చూపెట్టరా, ఇక్కడ చూస్తున్నారుగా అదే మట్టి దిబ్బ వెంట వస్తే, ఆ గోడ వెంట ఉన్న మట్టి దిబ్బ వెంట వస్తే ఇక్కడనైతే మనకైతే ఒక గుంత అయితే కనబడ్డది. ఇక్కడ ఏదో ఉన్నదనే మూఢనమ్మకంతో మాత్రం అయితే మొత్తం అయితే దీన్ని అయితే తవ్వారని చెప్పచ్చు. అంటే మన ఇంటి చుట్టూ గోడ కట్టుకున్నట్టు మధ్యలో ఇల్లు ఉన్నట్టు ఈ ప్రాంతాన మనకైతే బావి కూడా ఉంది. బహుశా వాళ్ళ రక్షణ కొరకు అనుకుంటా ఇదైతే చుట్టూ అయితే ఒక గోడను ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఈ గోడ మొత్తం కూలిపోయి ఒక మట్టి దిబ్బ ప్రస్తుతం అయితే మనకు మట్టి దిబ్బే కనపడుతుంది. ఎక్కడి నుంచి మనం ఫస్ట్ చూసిన గోడ దగ్గర నుంచి స్ట్రైట్ గా వస్తే మట్టి దిబ్బ ఎండింగ్ ఏడు దాకా ఉన్నదో, అంటే చివరి పాయింట్ లో మరో మట్టి దిబ్బ, ఎత్తుగా మట్టి దిబ్బ ఉంది. మళ్ళా స్ట్రైట్ అటు వెళ్ళిన కొద్దీ ఆ ఎండింగ్ పాయింట్ లో మరొక మట్టి దిబ్బ ఉంది. ఇలా వచ్చిన కొద్దీ ఎండింగ్ పాయింట్ లో ఎత్తులో మరొక మట్టి దిబ్బ ఉంది. ఆ విధంగానైతే మొత్తం రౌండ్ గా ఒక రౌండ్ గా చుట్టూ అయితే ఈ మట్టి దిబ్బ అవుతుంది. ఆ మధ్యలో బావి అవుతుంది. అసలు వాళ్ళు దీన్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నారన్నది కూడా తెలియదు. బహుశా రక్షణ కొరకు కావచ్చు. చుట్టూ పెద్ద హైట్ లో గోడ కూడా కట్టి ఉండొచ్చు. కానీ బహుశా ఈ గోడ అయితే మనకి ఇప్పుడు ఏం కనపడట్లేదు, మొత్తం అయితే ధ్వంసం అయిపోయింది. ఇక మట్టి దిబ్బలే అని ఉంటాయన్న నమ్మకంతో మన గుప్త నిధులు తవ్వేట దోస్తులు అయితే ఈ విధంగానైతే తవ్వి ఉన్నదాన్ని కూడా ఉన్న చరిత్రను కూడా ఖరాబు చేస్తున్నారని చెప్పచ్చు. ఇట్లున్నది పరిస్థితి. చరిత్రను కాపాడడం మన బాధ్యత కాబట్టి ఇలాంటి ప్రాంతాలలో ఏదో ఉన్నదని అన్న మూఢనమ్మకంతో ఇలాంటి ప్రాంతాలను అయితే ధ్వంసం చేయొద్దని అయితే నేనైతే కోరుతున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ గోడ మనం చూస్తున్నాంగా, గడిల బావి దగ్గర గోడ. ఈ గోడ ఇట్లా స్ట్రైట్ గా కూడా ఉండేది. మనకు కనపడేది గింతంత గోడే. ఇక్కడ స్ట్రైట్ గా కూడా గోడ ఉండేది. బహుశా ఇదైతే మొత్తం ధ్వంసం అయిపోయింది. ఇది కొంచెమే మిగిలి ఉందని చెప్పొచ్చు. ఇది కూడా బహుశా గోడే, కాకపోతే గోడ మొత్తం శిథిలమై మనకు మట్టి దిబ్బే కనపడుతుంది. ఇక్కడ ఇట్లా చూసుకున్నట్లయితే ఇటు గోడ ఇట్లా నా స్ట్రైట్ గా కూడా మట్టి దిబ్బ కనపడుతుంది. ఇట్లా కూడా గోడ ఉండేది. బహుశా మొత్తం శిథిల వ్యవస్థకు చేరుకుని ప్రస్తుతం అయితే మట్టి దిబ్బే కనపడుతుంది. ముందుకు వెళ్ళిన కొద్దీ మళ్ళీ వెళ్ళిన కొద్దీ ఈ విధంగానైతే మనకు మట్టి దిబ్బ మళ్ళీ కనపడుతుంది. మళ్ళీ ముందుకు వెళ్ళినాక సర్కిల్లో మళ్ళీ ఈ విధంగా, అంటే ఈ విధంగానైతే ఈ ప్రాంతం ఉన్నది. ఈ ప్రాంతానికి మధ్యలో బావి అవుతున్నది. అసలు వాళ్ళు ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? బహుశా వాళ్ళ రక్షణ కొరకు అనుకుంటా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నది. మనం కొంచెం ముందుకు వెళ్తే ఆ ఒక బావి కూడా ఉంటుంది. ఆ బావి అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. బండలతోనే ఆ బావిని అయితే ఏర్పాటు చేశారు. ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ బావి కూడా మీకు చూపెడతాను. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం, పదండి.
ఫ్రెండ్స్, ఇక్కడ చూశారుగా, ఇక్కడనైతే కొంత దుండగులు గుప్త నిధులు ఉన్నాయనే మూఢనమ్మకంతో ఇక్కడ మంచి చారిత్రాత్మక ప్రదేశాన్ని అయితే మొత్తం ఇలాంటి ప్రదేశాలను మొత్తం అయితే ఇలా తవ్వి అయితే వేస్ట్ చేస్తున్నారని చెప్పచ్చు. మీకైతే ఇప్పుడు బావి కూడా చూపెడతాను, మనం దగ్గరలోనే ఉన్నాం, పదండి అక్కడికి. ఫ్రెండ్స్, మనం మొత్తానికైతే బావి దగ్గరకు కూడా వచ్చాము. ఇప్పుడైతే నేను మీకు బావి చూపెడతాను, ఒకసారి చూడండి. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, మనం మొత్తానికైతే బావి దగ్గరికి వచ్చాము. చూడండి బావి ఎట్లుందో చూడండి, చాలా లోతు అవుతుంది. మొత్తం ఇక్కడ ఉన్న బండలతోనే ఇక్కడ బావిని అయితే ఏర్పాటు చేశారు. మొత్తం ఎటు చూసినా చుట్టూ బండలే. వర్షానికి కూడా మొత్తం బావి బూడకుండానైతే చాలా అద్భుతంగానైతే ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. చూడండి ఏ విధంగా ఉందో. వాళ్ళు దిగనీకి కూడా అక్కడ అయితే మనకు మెట్లు కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. చూడండి ఒకసారి చూపెడతాను మీకు మెట్లు. అక్కడ చూడండి, అవి దిగనీకి అయితే మెట్లు అయితే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. బావిలోకి దిగనీకి వాటర్ని వాళ్ళకు వాటర్ సదుపాయం కొరకు అయితే ఈ బావిని బహుశా ఏర్పాటు చేసుకున్నారు కావచ్చు. మీకు ఇంకా క్లారిటీగా చూపెడతాను ఒకసారి. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, బావి అయితే చాలా లోతు కూడా ఉంది అని చెప్పొచ్చు. ఎటు చూసినా చుట్టూ మొత్తం అయితే బండలే ఉన్నాయి. చూడండి, ఇక్కడ వాళ్ళు దిగనీకైతే మెట్లు కూడా ఏర్పాటు చేసుకున్నారు. చూపెడతాను మీకు. ఫ్రెండ్స్ చూస్తున్నారుగా, ఇలానే దిగనీకైతే మెట్లు అయితే ఈడున్నాయి. ఇంకా మనకు ఎండగొట్టడంతో క్లారిటీగా అయితే కనపడతాను లేదు. మొత్తం ఇక్కడ చెట్లుండి మనకైతే సరిగ్గా కనపడతాను లేదని చెప్పొచ్చు. చూడండి ఎంత బాగుందో. ఇదైతే చాలా లోతుంది. ఇక్కడ నుంచి చూస్తేనే మాత్రం అయితే మనకు చాలా లోతున్నట్టే కనపడుతుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి, ఇంకా క్లారిటీగా అయితే మనకు కనపడుతుంది. చాలా లోతుంది. లోపల అయితే కొన్ని వాటర్ కూడా ఉన్నాయి చూడండి. ఇవైతే వాటర్ అయితే దాదాపు పిక్కవు, ఎప్పటికీ ఇలానే మనకైతే కనపడుతూనే ఉంటాయి. ఎన్నో కొన్ని వాటర్ అయితే ఉంటాయి. చూడండి ఏ విధంగా ఉందో. చుట్టూ మొత్తం అయితే బండే, చుట్టూ బండ, మధ్యలో చాలా లోతుగానైతే మరో ఒక చిన్న బావి లెక్కనైతే వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. చూశారుగా, బావి అయితే చాలా లోతుగానైతే మనకు కనపడ్డది. బావి గురించి నాకు కొందరు చెప్పింది ఏంటి అంటే, ఈ బావిలో 7 నులకల నవారి మంచం దారం వేసినా కానీ మునుగదట, అంత లోతు ఉంటుందని అయితే చాలామంది అయితే కొంతమంది నాకు చెప్తా అంటేనైతే విన్నాను. రెండోసారి నేనైతే బావి చూడడం, ఒకసారి ఫస్ట్ వచ్చి బావిని చూసిన తర్వాత ఇప్పుడు వచ్చి మీకు కూడా చూపెడదామని అయితే ఈ వీడియో తీస్తున్నాను. ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం అయితే చాలా అద్భుతంగా ఉన్నదని చెప్పొచ్చు. ఇక్కడ ఇంతకుముందు మీకు చూపెట్టిన ఒక గోడ లెక్క ఉన్నదన్నది కూడా ఈ బావి చుట్టూ కూడా వాళ్ళు గోడను ఏర్పాటు చేసుకున్నట్టయితే అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే మనకు గోడ ఏం కనపడట్లేదు, మొత్తం అయితే ధ్వంసం అయిపోయినట్టయితే అనిపిస్తుంది. ఇక్కడ ఈ ప్రాంతాన్ని ఆ రోజులలో ఈ ప్రాంతాన్ని వాళ్ళు ఆవాస కేంద్రంగా ఏర్పాటు చేసుకున్నారని అయితే చెప్పచ్చు. ఇక్కడ చాలామంది అయితే అప్పుడు రాజుల కాలంలో ఇక్కడ రాజులు ఉండేది అని అయితే వాళ్ళైతే అనేది. అసలు ఇవి కాకతీయులయ ఎవరి అన్నది అయితే నాకు కూడా తెలియదు. ఇక్కడ దగ్గరలో ఒక పెద్ద చెరువు కూడా ఉంది. దాంతోపాటు మీకు దగ్గరలో ఒక పెద్ద గుట్ట కూడా ఉంది. ఆ గుట్ట ప్లస్ ఈ ప్రాంతాన్ని మొత్తం కలిపి అయితే వాళ్ళు ఆవాస కేంద్రంగా ఏర్పాటు చేసుకున్నారని అయితే అనిపిస్తుంది. ఈ ప్రాంతం మొత్తం మీద అయితే చాలా అంటే గుప్త నిధులు ఉన్నాయనే మూఢనమ్మకంతో చాలా మంది అయితే ఈ ప్రాంతాన్ని అయితే మొత్తం ధ్వంసం చేస్తున్నారనిపిస్తుంది. దయచేసి అందరికీ చెప్పేది ఏంటంటే ఇలాంటి ప్రాంతాలని ధ్వంసం చేయకండి. గుప్త నిధుల పేరు మీద అయితే ఇలాంటి ప్రాంతాలని, మంచి చరిత్ర గల ప్రాంతాన్ని అయితే మొత్తం ధ్వంసం చేస్తున్నారు. చరిత్రను కాపాడడం మన బాధ్యత. చరిత్రను ముందు తరాలకు అందించాలంటే ఇలాంటి ప్రాంతాలను కాపాడే బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి మీరు గుప్త నిధులు ఉన్నాయనే మూఢనమ్మకంతోనైతే ఇలాంటి ప్రాంతాన్ని అయితే ధ్వంసం చేయొద్దని అయితే నేనైతే కోరుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.